Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్న Abhaya Anjaneya కట్ పీసెస్లో ఉన్నామండి. షాప్ నెంబర్ నైన్ ఏ వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా one gram sarees collection share చేస్తున్నాము. గోల్డ్ జరీ వీవింగ్తో వచ్చే వన్ గ్రామ్ సారీస్ అండి. అలాగే వాటితో పాటు టిష్యూ బనారస్ ఉన్నాయి, డైలీ వేర్ వాషబుల్ సారీస్ ఉన్నాయి, నారాయణపేట ఉన్నాయి. Different variety of collection share చేస్తున్నామండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సారీస్ చూసేద్దాం.
హాయ్ అండి, మాది Abhaya Anjaneya cut pieces, Vaishnavi market, shop number nine A, Guntur అండి. నేను వీడియోలో మనం సిల్వర్ పట్టు పెట్టాం. చాలా మంది అంటే అన్న గోల్డ్ పట్టు వన్ గ్రామ్ గోల్డ్ కూడా పెట్టండి అని అడిగారు. వాళ్ళ కోసం అంటే ఈరోజు వీడియోలో వన్ గ్రామ్ పట్టు, నారాయణపేట శారీస్, అలానే ఫ్యాన్సీ బెనారస్ శారీస్ అన్ని చూపిస్తాను. అలానే లాస్ట్లో డైలీ వేర్ శారీస్లో కూడా లాస్ట్ టైం ఒక రకం చూపించాను, ఈసారి ఇంకొక రకం డైలీ వేర్స్లో కూడా చూపిస్తాను.
ఓకే
ఐటెంలోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ చూపిస్తున్న ఐటమ్ వచ్చేసి వన్ గ్రామ్ గోల్డ్ పట్టు శారీస్.
ఓకే బిగ్ బోర్డర్ అండి, బోర్డర్ కూడా blouse.
పళ్ళు పార్ట్ ఇలా వస్తుంది, బోర్డర్, Blouse.
Okay
ఇది వీవింగ్ డిఫెక్ట్ అనేది లైట్ గా వస్తే రావచ్చు, లేకపోతే లేదండి. హోల్స్ అయితే ఏం రావు. ఈ డిజైన్ లో మీకు ఫోర్ కలర్స్ వస్తాయి. ప్రతి కలర్ లోనూ మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి.
ఓకే సేమ్ డిజైన్ కలర్స్ కూడా వచ్చాయి సారీ.
కలర్స్ కూడా వస్తాయి.
ఓకే, కాస్ట్ అండి
ఓన్లీ ఫైవ్ డబల్ నైన్ అండి. Market price six hundred, eight hundred, nine hundred, thousand అలా రకరకాలుగా ఉంది.
five double nine.
ఇవి టూ థౌజండ్ దాకా ఉన్నాయండి ప్రైజెస్. మన ప్రైస్ వచ్చేసి only five double nine.
Okay, five double nine shipping charge additional అండి. సింగిల్ శారీ అయినా కొరియర్ ఉంటుంది. అండ్ ఇందులో కలర్స్ చూద్దాం. రెడ్, పింక్, గ్రీన్ అండి ఓపెన్ చేసింది, పర్పుల్ అని హైలైట్ కలర్స్.
అండ్ పర్పుల్, ఇట్లా ఫోర్ కలర్స్ వస్తాయండి. మీకు ఏ కలర్కి ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి. Only for this one design, only ఒక్క డిజైన్ దొరుకుతాయి.
ఓకే ఓకే ఓ
ఇదిగోండి ఇట్లా మీకు ఒక కలర్ పది కావాలి అన్నా కూడా అవైలబిలిటీలో ఉంటుంది.
కోలాటం అట్లా వాళ్ళకు కూడా బాగుంటుందండి.
మీకు ఇలా
ఎలాగో బోర్డర్ వచ్చింది, big border and weaving concept కదా.
ఎక్సలెంట్గా ఉంటుంది. ఇట్లా మీకు దీంట్లో చాలా డిజైన్స్ ఉంటాయి.
ఇప్పుడు ఒక ఫిఫ్టీ శారీస్ అలా అయినా ఉంటుందండి మన దగ్గర.
ఏమండి ఫిఫ్టీ శారీస్ వరకు ఇస్తానండి.
ఒక ఫిఫ్టీ శారీస్ అలా కావాలన్నా. ఓకే
ఒకటే కలర్ ఫిఫ్టీ వరకు అవైలబిలిటీలో ఉంటాయి.
ఓకే
ఓన్లీ కింద డిజైన్ అండి, పైన డిజైన్స్ అన్నీ కూడా సింగిల్ సింగిల్సే వస్తాయి.
ఓకే ఓకే
నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి,
ఇవన్నీ సింగిల్ డిజైన్స్.
సింగిల్ డిజైన్స్ అన్ని. ఇట్లా కొన్ని డిజైన్స్ కలర్స్ వస్తాయి, కొన్ని డిజైన్స్ కలర్స్ రావు.
Okay, and next colour అండి గోల్డ్ విత్ గ్రీన్ కాంబినేషన్. ఇంకొకటి ఓపెన్ చేద్దామండి.
ఇచ్చోండి చేద్దాం మేడం. సేమ్ ఒకటే కలర్ కాంబినేషన్, ఇద్దరు కావాలంటే సేమ్ ఒకటే కలర్ కాంబినేషన్, డిజైన్స్ మార్పు.
డిజైన్స్ వేరు
ఇట్లా కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
కంప్లీట్. ఇంకా ఆల్ ఓవర్ కూడా వీవింగ్ డిజైన్స్ వచ్చేస్తాయండి. ఇది పళ్ళు పార్ట్.
ఇదిగోండి పళ్ళు వన్ మీటర్ వస్తుందండి. దీంట్లో బ్లౌజ్ కూడా వన్ మీటర్ వస్తుంది.
ఓకే, ఇది బ్లౌజ్ అండ్ శారీ.
ఇలా చూడండి, దీంట్లో కూడా గోల్డ్. ఇది కూడా ఒక పీస్ ఓపెన్ చేసి చూపిద్దాం.
ఇదిగోండి
ఓకే, గోల్డ్కి రెడ్ కాంబినేషన్.
బ్లౌజ్. ఈ డిజైన్ కూడాను మీకు బల్క్ కావాలన్నా అవైలబిలిటీలో ఉందండి. ఈ డిజైన్లో కూడాను ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే
ప్రతి కలర్లోనూ మీకు టెన్ టు ఫిఫ్టీన్ శారీస్ వరకు కావాలంటే అవైలబిలిటీలో ఉంటాయి.
ఓకే, ఇంక ఇవన్నీ same price five double nine.
Same price five double nine.
Okay, చాలా మంది సింగిల్ శారీ ఇస్తారని కమెంట్స్ పెడుతున్నారండి. సింగిల్ శారీ ఉండదు, టైటిల్లో కూడా మెన్షన్ చేస్తున్నాము, కొంచెం ఆ డీటెయిల్స్ క్లియర్గా చూడండి.
Single కూడా అవైలబిలిటీ ఉంటుంది.
అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఎల్లో,
ఇదిగోండి ఇదిగోండి ఇలా దొరుకుతాయి.
గోల్డెన్ ఎల్లో అండి. Okay okay
ఒక్కొక్క colour five pieces six pieces కావాలన్నా కూడా దొరుకుతాయి. ఓన్లీ ఈ ఒక్క డిజైన్ వరకు.
ఓకే
ఇదిగోండి ఇలా
ఓకే పింక్. ఇవన్నీ కూడా వన్ గ్రామ్ శారీస్ అండి, వన్ గ్రామ్ గోల్డ్. వీటి నేమ్ అదేనండి, నేమ్. అండ్ నెక్స్ట్ వన్, వీటిలో డార్క్ షేడ్స్ ఉన్నాయి, అలాగే లైట్ షేడ్స్ ఉన్నాయండి.
ఇదిగోండి
And next one dark shade, ఆరెంజ్కి green వస్తుంది.
చూడండి.
Okay, pink, peach pink and gold with pink shade అండి. మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేయండి, ఇలాంటి కలెక్షన్స్ చాలా ఉంటాయి, మీరు చూసి తీసుకోవచ్చు.
సండే కూడా షాప్ ఓపెనే ఉంటుందండి. మళ్ళీ అది కూడా చాలా మంది అడుగుతున్నారు సండే ఉంటుందా అని. సండే కూడా షాప్ ఓపెనే ఉంటుందండి.
ఓకే,
ఇలా చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి ఇలాగా. ఇవన్నీ కూడా అండి ఎంత తొందరగా బుక్ చేసుకుంటే అంత తొందరగానే ఉంటాయి. లేట్ అయితే మనకి ఇలాంటి ఐటమ్ దొరకదు.
అండ్ నెక్స్ట్ ఇంకొక beautiful sari, blue blue shade with silver weave వస్తుంది. రెడ్ షేడ్ అండి, ఆరెంజ్ అండ్ రెడ్ కాంబినేషన్.
రెడ్ కలర్
ఇది పళ్ళు part,
పళ్ళు part and blouse.
blouse. Okay, and all over sari.
Sari కూడా ఆల్ ఓవర్ శారీ వస్తుంది. జరీ బార్డర్, బిగ్ బార్డర్ వస్తుంది బార్డర్లో.
Okay,
ఇట్లా ఇప్పుడు నేను చూపించిన కలర్స్ అన్ని ఇలా మీకు ఏ డిజైన్కి ఎన్ని కావాలన్నా కూడా ఇలా అవైలబిలిటీలో ఉంటాయి. ఎందుకంటే ఫస్ట్ చూడని వాళ్ళు కొంతమంది పాస్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. అలాంటి వాళ్ళ కోసం మళ్ళీ మధ్యలో కూడా చూపిస్తున్నాను. ఇట్లా మీకు క్వాంటిటీగా ఎన్ని కావాలన్నా కూడా ఒకటే ఒక్కొక్క కలర్కి దొరుకుతాయి.
బల్క్లో కావాలన్నా కూడా కాంటాక్ట్ చేయండి.
ఇవన్నీ కూడా బల్క్ కావాలన్నా కావాలన్నా తీసుకోవచ్చు. Five double nine plus shipping charges additional.
Okay
Next ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవి వచ్చేసి నారాయణపేట శారీస్ గ్రీన్ కలర్ అని ప్రత్యేకంగా చాలా మంది అడుగుతున్నారు.
ఓకే
వాళ్ళ కోసం మనం స్పెషల్ గా తెప్పించాము. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, కల్నేత కలర్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే
Running sari full dark green అండి.
ఓకే
దీంట్లో ఇది మార్కెట్లో ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ అమ్ముతున్న క్వాలిటీ అండి. లైట్గా సిల్క్ మిక్స్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ కాటన్ కాదు. మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ డబల్ నైన్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
త్రీ డబల్ నైన్ ఓన్లీ అండి.
ఇలా మీకు ఎన్ని కావాల మొత్తం same border madam.
బోర్డర్ అంతా సేమేనా? Okay
మీకు ఒక యాభై చీర కావాలన్నా కూడా ఇస్తాను, వంద చీర కావాలన్నా కూడా ఇస్తాను. Same colour same design border single colour madam, only three double nine plus shipping charges additional.
okay single colour అయినా? Okay
Next item
next design చూద్దాం. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇది బెనారస్ టిష్యూ అండి.
ఓకే
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ వస్తుంది, రన్నింగ్ శారీ ఇలా వస్తుంది, బ్లౌజ్ పార్ట్ ప్లెయిన్ వస్తుంది, కింద border వస్తుంది ప్లెయిన్ బార్డర్.
blouse. Okay
ఇది మామూలుగా మార్కెట్ రేట్ థౌజండ్ దాకా ఉందండి. మనం మొన్నటి మొన్నటి దాకా ఫోర్ డబల్ నైన్ అమ్మాము. ఇప్పుడు మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ వచ్చేసి ఇది only three double nine, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
three double nine.
దీంట్లో టూ డిజైన్స్ వస్తాయండి, టూ కలర్స్ వస్తాయి.
ఓకే two colours.
Yellow colour ఒకటి వస్తుంది, ఇది బ్లూ కలర్ ఒకటి వస్తుంది, Light blue shade ఒకటి వస్తుంది.
Blue shade. Okay బ్లూకి పింక్ వస్తుందండి.
ఇలా ఈ రెండు కలర్సే వస్తాయండి అవైలబిలిటీలో. ఏ కలర్కి ఎన్ని కావాలి అన్నా కూడా దొరుకుతాయి.
Three double nine only అండి.
Only three double nine. ఈ మధ్య ఏంటంటే అన్న సింగిల్ కలర్స్ పెట్టండి, సింగిల్ కలర్స్ వీడియోస్ చేయండి అని అడుగుతున్నారనేసి వాళ్ళ కోసం ప్రత్యేకంగా నేను ఈరోజు వీడియోలో చాలా ఐటమ్స్ చూపిస్తున్నాను. అట్లాగా same border madam, same colour.
ఇంకా బోర్డర్ అంతా same వస్తుంది. Okay okay
అన్న ఎల్లో ఒక ఇరవై కావాలి పంపిస్తాను, బ్లూ ఒక ఇరవై కావాలి అలా పంపిస్తాం. మీకు ఫ్యాన్సీ వెరైటీగా ఉంటుంది, బాగుంటుంది.
హల్దీస్ వాటికి కూడా ఫ్యాన్సీ వెరైటీ కాబట్టి బాగుంటుంది.
ఇప్పుడు చాలా మంది అడిగారు అనేసి అట్లా స్పెషల్ ఐటమ్ అండి అది. ఇవన్నీ కూడా only three double nine plus shipping charges additional.
Three double. Okay
Next ఐటెంలోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవి వచ్చేసి పికాక్ సిల్క్.
ఓకే
మనం రెగ్యులర్గా అమ్మినవే ఇప్పుడు కూడా మనకి ఛాన్స్ రేట్లో వచ్చినాయండి. లాస్ట్ టైం మనం త్రీ డబల్ నైన్లో అమ్మాము, ఇప్పుడు మనకి త్రీ ఫార్టీ నైన్లోనే వచ్చినాయి. రేట్ తక్కువ వచ్చినాయి కానీ మనం తగ్గించి ఇచ్చేస్తున్నాం.
okay
దీంట్లో కూడాను టూ టు త్రీ డిజైన్స్ వస్తాయండి, ప్రతి డిజైన్లో కలర్స్ వస్తాయి.
ఓకే కొన్నిటికి సీక్వెన్స్ వర్క్ వస్తూ ఉంటుందండి, కొన్ని గ్లిటర్ కాంబినేషన్లు వస్తాయి, మీకు చూసుకోండి. ఇంకేదైనా సేమ్ ప్రైస్ కదండి?
ఇలా చూడండి, same price madam, only three forty nine.
Three forty nine shipping charge additional.
ఈరోజు మనం ఆఫర్లో ప్రత్యేకంగా మన డిస్కౌంట్లో వచ్చినాయని కూడా తగ్గించి ఇచ్చేస్తున్నామండి. ఇలా వస్తున్నాయి కొన్ని కలర్స్.
ఓకే doubles repeat అవుతాయి.
ఇలా డబల్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి.
ఓకే మీకు ఏ శారీ నచ్చినా క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేయండి. సిఓడి ఆప్షన్ ఉండదు, షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుంది.
అది ఒకటి గమనించండి, ఎందుకంటే చాలా మంది మళ్ళీ కింద కామెంట్ సెక్షన్లో కాల్ చేసైనా సిఓడి ఉందా సిఓడి ఉందా అని. సిఓడి ఆప్షన్ ఉండదండి. ఇలా ఉంటాయి. ఇట్లానే వీటిలోనే బెనారస్ టైప్ కూడా వచ్చినాయండి ఇప్పుడు మన ఈ ఛాన్స్లో.
బెనారస్ వెరైటీ అండి ఇది.
బెనారస్ టైప్ అండి, పళ్ళు
Okay contrast blouse and all over sari pink shade, tomato pink అండి.
ఇలా contrast blouse వస్తుంది. శారీ మొత్తం అలా రిచ్ బార్డర్ వస్తుంది.
ఓకే
ఇవన్నీ కూడాను market price five six hundred seven hundred అలా ఉన్నాయి. మనము ఫైవ్ హండ్రెడ్లో అమ్మాము, ఫోర్ హండ్రెడ్లో కూడా అమ్మాము కొన్ని డిస్కౌంట్ వచ్చినప్పుడు. ఇప్పుడు మనకు వచ్చేసి ఇవన్నీ కూడా త్రీ ఫార్టీ నైన్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఓకే కంప్లీట్ ఇలా వీవింగ్తో వచ్చేస్తాయండి మీకు ఈ శారీస్ ఏదైనా సరే.
ఇలా మీకు ఏది కావాలన్నా తీసుకోవచ్చండి. ఇవన్నీ కూడా ఏంటంటే లిమిటెడ్ స్టాక్ ఉంటాయి, బల్క్గా ఉండవు. మీకు ఏది కావాలన్నా కూడా కొంచెం తొందరగా ఆర్డర్స్ బుక్ చేసుకోండి.
ఓకే,
ఇదిగోండి,
పింక్ షేడ్ అండి, విత్ గ్రీన్ బార్డర్ ఇస్తారు.
ఇలా దేనికి దానికి హైలైట్గా ఉంటుంది.
ఇలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి, చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఎందుకంటే పెట్టుబడి టైం కాబట్టి తక్కువ రేట్లో కావాలన్న వాళ్ళ కోసం తక్కువలో కావాలన్న తక్కువలో, ఎక్కువలో కావాలన్న వాళ్ళకి ఎక్కువలో అన్నీ చూపిస్తున్నాను.
ఇది ఇంకొక బ్యూటిఫుల్ కలర్. Okay,
అసలు చూడండి,
blue shade.
Banaras brocade design, పళ్ళు part, blouse running శారీలా వస్తుంది.
Okay, blouse
ఇట్లా ఇవన్నీ కూడాను మొన్నటిదాకా త్రీ డబల్ నైన్, ఇప్పుడు వచ్చేసి మన ప్రైస్ వచ్చేసి త్రీ ఫార్టీ నైన్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
three forty. Okay,
plus shipping is additional అండి. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవి వచ్చేసి పటోలా శారీస్.
okay,
పటోలాలో కౌ డిజైన్స్, ఫ్లవర్ డిజైన్స్ అన్నీ ఉన్నాయి. ఇవి మనం ఫ్రెష్ పీసెస్ అండి, no any misprints, no any damages.
okay.
మామూలుగా market price five hundred six hundred అలా ఉంది. మనం మొన్న త్రీ డబల్ నైన్ ఇప్పుడు మనకు తక్కువలో వచ్చినాయి కాబట్టి ఓన్లీ కూడాను త్రీ ఫార్టీ నైన్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Same cost, previous దాని cost
Same cost madam. ఇలా Three forty nine అండి.
three forty nine.
కొన్నిట్లో కలర్స్ వస్తాయి, కొన్నిట్లో కలర్స్ రావు.
ఓకే, ఇంకా డిజైన్ బట్టి మీకు వేరీ అవుతుంది.
ఇదిగోండి, ఈ డిజైన్లో అయితే టూ కలర్స్ వచ్చినాయి, ఈ డిజైన్లో టూ కలర్స్ వచ్చినాయి.
ఓకే,
ఇది మరొక డిజైన్,
blue shade
దీంట్లోనే త్రీ కలర్స్ అన్నీ
and next one pink shade అండి,
ఇలా వస్తుంది.
రెడ్,
దీంట్లోనే yellow,
yellow,
red, pink,
green,
green,
red.
red.
Cow డిజైన్లో చాలా కలర్స్ వచ్చాయండి.
ఫస్ట్ నేను టూ కలర్స్ చూపించాను, దీంట్లో ఎయిట్ కలర్స్ దాకా ఉన్నాయి.
ఎయిట్ కలర్స్ వరకు వచ్చాయి.
ఇట్లా మీకు ఏ కలర్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. సింగిల్ తీసుకున్నా సేమ్ ప్రైస్, బల్క్గా తీసుకున్నా కూడా సేమ్ ప్రైస్ అండి. Only three forty nine.
Okay, ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుందండి?
Patola fabric madam, Patola fabric.
Patola fabric.
దీంట్లో ఈ డిజైన్లో త్రీ కలర్స్ వస్తాయి.
Three forty nine అండి.
Three forty nine plus shipping addition అండి. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం.
నెక్స్ట్ డిజైన్ అండి.
ఇవన్నీ కూడా షిమ్మర్ శారీస్ అండి. షిమ్మర్ క్వాలిటీకి బిగ్ బార్డర్ వస్తుంది, జెరీ బార్డర్స్.
ఓకే,
ఇది market price five hundred six hundred అలా ఉంది. ఇది మనం ఇప్పుడు డిస్కౌంట్లు ఇస్తున్న ప్రైస్ వచ్చేసి only two double nine, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
two double nine.
దీంట్లో త్రీ టు ఫోర్ డిజైన్స్ వస్తాయి. కొన్ని డిజైన్స్ లో కలర్స్ వస్తాయి, కొన్ని డిజైన్స్ కలర్స్ ఉండవు.
బోర్డర్ కూడా ప్లెయిన్ బోర్డర్ కాదండి, మీరు చూడొచ్చు డిజైన్ బోర్డర్.
డిజైన్ బోర్డర్ అండి, అది కూడా that zari weaving.
అవును అవును. వీటిలో మిస్టేక్స్ ఏమన్నా?
ఇదిగోండి, లైట్ గా వీవింగ్ డిఫెక్ట్స్ అనేవి వస్తే రావచ్చు, లేకపోతే లేదండి. మనం కొన్ని అయితే ఫ్రెష్ పీసెస్, కానీ వీవింగ్ డిఫెక్ట్ వస్తుందనే తీసుకోండి.
టూ డబల్ నైన్ అండి, Two double nine.
Two double nine. ఇదిగోండి, సేమ్ కలర్ కనపడినా కూడా డిజైన్స్ మార్పు.
అవును, డిజైన్స్ మారుతున్నాయి.
ఇలా చూడండి, ఇప్పుడు మీరు ఒకటే ఒకటే కలర్ కాంబినేషన్ కనపడుతుంది పైన, four four designs.
మీకు ఏ డిజైన్ నచ్చిందో. అవును, Four designs. అవును, బోర్డర్స్ కూడా కలర్స్ మారుతున్నాయి. మీరు ఒక్కసారి చూసి ఏది కావాలనేది క్లియర్గా మార్క్ చేయండి.
అది మర్చిపోబాకండి. టిక్ మార్క్ చేసేటప్పుడు క్లారిటీగా పెట్టండి, మళ్ళీ ఇది మార్చి అది పెట్టండి, అలా మడికి అడగవద్దు. ఇదిగోండి, ఇలా ఒకటే కలర్ ఏదైనా కావాలన్నా కూడా బల్క్ కావాలన్నా అవైలబిలిటీలో ఉన్నాయి.
Okay, two double nine shipping charge additional అండి.
ఇలా అండి, ఇట్లా మీకు ఏది కావాలన్నా కూడా తీసుకొచ్చి only two double nine plus shipping charges additional.
Okay
Next ఐటెంలోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవన్నీ daily wear saris.
okay
Daily wear saris లో నిన్న పెన్సిల్ క్రేప్ క్వాలిటీ చూపించాము. ఈ రోజు చూపించేస్తుంది జార్జెట్ క్వాలిటీ అండి. Sixty gram georgette quality వస్తుంది.
okay
ఇవి కూడా ఫ్రెష్ సెట్ వైజ్ కానీ సెట్ వైజ్ తీసుకోవచ్చు, సింగిల్స్ కావాల్సిన సింగిల్స్ తీసుకోవచ్చు.
okay
మీరు ఎలా తీసుకున్నా కూడా ప్రైస్ సేమ్ ప్రైస్ అండి, ఓన్లీ టూ సెవెంటీ ఫైవ్ పడుతుంది.
okay
only daily wear saris వరకు సెట్ వైజ్ గా తీసుకున్న వాళ్ళు ఫైవ్ థౌసండ్ తీసుకున్నా కూడాను ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తూ వస్తుంది.
ఓకే
అని నిన్న వీడియోలో మెన్షన్ చేశాను. అలా దాదాపు ఒక ఐదు ఆరుగురు తీసుకున్నారు. అన్న మాకు సెట్ వైజ్ ఇవ్వండి అన్న, సెట్ వైజ్ తీసుకున్న మాకు కాస్ట్ తగ్గుతుంది కదా అని. అట్లా మీరు అలా తీసుకుంటే మీకు రేట్ తగ్గుతుంది, డిస్కౌంట్ వస్తుంది కాబట్టి.
ఓకే. ఇందులో ఎయిట్ కలర్స్ అండి, ఎయిట్ కలర్ మ్యాచింగ్స్ వస్తుంది.
ఈ డిజైన్లో ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది madam.
విత్ బ్లౌజే కదా?
Six saree with blouse Pakka Six metres cutting వస్తుంది.
With blouse. okay.
ఇదిగోండి ఇలా వస్తుంది ఎయిట్ కలర్స్.
మీకు సింగిల్ శారీ కావాలి అన్నా ఇస్తారండి. మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఫైవ్ థౌజండ్ పర్చేస్ చేస్తే మీకు డిస్కౌంట్ వస్తుంది. మామూలుగా తీసుకుంటే టూ సెవెంటీ ఫైవ్ పడుతుంది అంతే.
ఓకే.
డైలీ వేర్స్ లో అండి చాలా మంది అన్న ఒకసారి తీసుకున్నా షిప్పింగ్ అంత పడుతుంది అంటున్నారు. మీరు రెండు తీసుకున్నా డైలీ వేర్స్ లో సేమ్ షిప్పింగ్ పడుతుందండి.
అవునవును.
డైలీ వేర్స్ లో వచ్చేసరికి మీరు ఒకటి తీసుకున్నా రెండు తీసుకున్నా షిప్పింగ్ సేమ్. ఇదిగోండి ఇది నెక్స్ట్ డిజైన్.
ఇది సెకండ్.
దీంట్లో కూడా మీకు టెన్ టు ఫిఫ్టీన్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే,
ప్రతి డిజైన్స్ లోనూ సిక్స్ కలర్స్ ఎయిట్ కలర్స్ అలా వస్తాయి.
కొన్ని శాంపిల్స్ షేర్ చేస్తున్నామండి.
అలా చూపిస్తాను.
మీరు డైరెక్ట్ విజిట్ చేయగలిగితే షాప్కి ఖచ్చితంగా విజిట్ చేసేయండి.
ఇది వచ్చేసి మేము ఇంకా కొత్త డిజైన్స్ ఎప్పటికప్పుడు డిఫరెంట్ డిజైన్స్ కూడా చూపించగలం, అన్ని వీడియోలో చూపించలేం కాబట్టి. ఇదిగోండి
ఇది ఫోర్త్ డిజైన్ అండి, డార్క్ కలర్ మ్యాచింగ్. ఆల్మోస్ట్ వీటిలో ఎక్కువ డార్క్ కలర్సే ఉన్నాయండి, వాషబుల్ వెరైటీ కదా.
దాదాపుగా అలానే వస్తాయి మేడం. అక్సే
ఇంకా మొత్తం జార్జెటేనా అండి?
మొత్తం georgette quality madam.
మొత్తం georgette.
That fresh pieces, మళ్ళీ మిస్ప్రింట్స్ అలాంటివి ఏమి రావు, ఫ్రెష్ పీసెస్ వస్తాయి.
ఓకే, green, navy blue,
దీంట్లో ఫైవ్ కలర్ మ్యాచింగ్ అండి.
ఓకే,
ఇది మరొక డిజైన్,
రెడ్ అండి, orange,
tomato shade, orange, Lux green, dark green, black, yellow.
black అండి, yellow.
మీరు పెట్టేటప్పుడు కూడా చాలా స్లోగానే పెడుతున్నాండి. మీకు ఏ డిజైన్ కావాలన్నా కూడాను ఒకసారి టిక్ చేసి పెట్టండి. స్క్రీన్ షాట్ తీసుకోవడానికి కూడా ఈజీగా ఉండటం కోసం అనేసి మనం స్లోగా పెడుతున్నాము.
నెంబర్ ఆఫ్ శారీస్ కలెక్షన్ ఉన్నాయండి.
అసలు మీరు చూస్తున్నవన్నీ డైలీ వేర్ శారీస్లో కూడా ఎక్సలెంట్గా ఉంటాయి.
మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి.
ఇట్లా మీ ఫ్యాన్సీలు కావాలన్నా, బెనారస్ కావాలన్నా, ఏ కావాలన్నా కూడాను మీకు చూపించినే కాదండి, వేరే కూడా చాలా రకాలు ఉంటాయి. మీరు ఏం కావాలన్నా కూడా కాంటాక్ట్ అయితే మీకు వేరే ఐటమ్స్ కావాలన్నా కూడా పిక్స్ షేర్ చేస్తాము.
ఓకే, ఇది మనకి బోర్డర్ కలర్ మాత్రమే చేంజ్ అవుతుంది, శారీ కలర్ సేమ్ వస్తుంది.
అవును. అలానే మేడం గ్రూప్ లింక్ కూడా మన కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాము, వాట్సాప్ గ్రూప్ లింక్. మీరు రిక్వెస్ట్ అనేది ఒకసారి అడిగితే చాలండి, నేను ఆటోమేటిక్గా యాక్సెప్ట్ చేస్తాను. కొంతమంది ఏం చేస్తారంటే రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు అడుగుతున్నారు. మీరు కనుక మూడు సార్లు కనుక రిక్వెస్ట్ అడిగారు అంటే ఆటోమేటిక్గా అది డిస్కనెక్ట్ అయిపోతుంది, మీరు activate తీసుకోదు.
Okay
దానికోసం మీరు ఒకసారి రిక్వెస్ట్ పెట్టి వదిలేస్తే నేను ప్రతి ఒక్కరిని యాక్సెప్ట్ చేస్తాను.
okay. And next design అండి, peacocks design with shibori combination,
Shibori మీద బాతుల్ డిజైన్ వస్తుంది. దీంట్లో లైట్ కలర్స్ వస్తాయి. ఇది వచ్చేసి ఫ్లవర్ డిజైన్ అండి.
floral design, snuff colour, green, mustard yellow, snuff with orange అండి, pink shade and snuff.
అలా చూడండి, ప్రతి డిజైన్ కూడా హైలైట్గా ఉంటుంది. ఇలా మీకు ఏ డిజైన్ ఎన్ని కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటాయండి. అన్న మాకు ఈ రెండు సెట్స్ కావాలి పంపిస్తాం, ఈ ఒక సెట్ కావాలి మీకు, సెట్ సింగిల్ సెట్ కావాలన్నా, డబల్ సెట్ కావాలన్నా, త్రీ సెట్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటాయండి.
Okay
అట్లా డిజైన్స్ అన్ని కూడా వచ్చండి. మీకు ఏం కావాలన్నా కూడా కొంచెం క్లారిటీగా స్క్రీన్ షాట్ తీసి టిక్ మార్క్ చేసి వాట్సాప్ చేయండి. టిక్ మార్క్ చేయలేని వాళ్ళు వాయిస్ మెసేజ్ అన్నా చెప్పండి. లెఫ్ట్ సైడ్ నుంచి ఎన్నో చీరో, లేకపోతే రైట్ సైడ్ నుంచి ఎన్నో చీరో, లేకపోతే అది ఏ కలరో, అలా మీరు ఏది చెప్పినా కూడాను మేము పాసిబిలిటీలో ఉన్నంత వరకు మీకు అవైలబిలిటీ చెక్ చేసి ఇస్తాము.
okay.
Thank you madam, next వీడియోలో కలుద్దాం.
ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేస్తాను. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.